Janasena అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ 2014లో పార్టీని స్థాపించి తర్వాత తొలిసారిగా శాసనసభలో అడుగుపెట్టేందుకు తన ప్రత్యర్థి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వంగ గీతపై 70,000 పైచిలుకు ఓట్ల మెజార్టీతో చారిత్రాత్మక విజయాన్ని నమోదు చేశారు. ఇక పవన్ కళ్యాణ్ 1,34,394 ఓట్లు సాధించగా కాకినాడ సిట్టింగ్ ఎంపీ మరియు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి 64,116 ఓట్లతో వెనుకంజలో ఉన్నారు. పవన్ కళ్యాణ్ 2019లో భీమవరం మరియు గాజువాక అసెంబ్లీ నియోజకవర్గంలో ఓటమి పాలైన తర్వాత మొదటి నుండి పార్టీని నిర్మించడానికి గోదావరి ప్రాంతాన్ని ఎంచుకున్నారు. పవన్ కళ్యాణ్ వారాహి యాత్ర ఇక్కడ భారీ విజయాన్ని అందుకోవడంతో గోదావరి ప్రాంతం పార్టీకి వెనుదన్నుగా మారింది. ఇక ఆ ప్రాంతంలో ఆయన టీడీపీతో పొత్తుకూడి ప్రకటించారు. పిఠాపురం ఓటర్లు శ్రీ పవన్ కళ్యాణ్పై తమ అభిమానాన్ని కురిపించి రికార్డు మెజార్టీతో తొలి విజయాన్ని ఖాయం చేశారు. పిఠాపురాన్ని పుణ్యక్షేత్రంగా అభివృద్ధి చేస్తానని పవన్ కళ్యాణ్ వారికి సర్వత్రా ఆమోదం లభించింది. కాకినాడ లోక్సభ నియోజకవర్గం పరిధిలోని అసెంబ్లీ సెగ్మెంట్లో పాటు రాజనగరం, కాకినాడ రూరల్ తమ అభ్యర్థులను నిలబెట్టి గెలుపొందడం ద్వారా పార్టీ విజయాన్ని నమోదు చేసిందనే చెప్పాలి. మొత్తంగా వంగ గీతపై పవన్ కళ్యాణ్ అత్యధిక మెజార్టీతో గెలుపొందారనే చెప్పాలి. ఇక పవన్ గెలుపుతో ఇటు సినీ రాజకీయ ప్రముఖులు కూడా పవన్ కళ్యాణ్కు విషెస్ చెప్తున్న విజువల్స్ నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా మంచు మోహన్ బాబు పవన్ విజయంపై తనదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపించారని చెప్పాలి. పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీ ఎన్నికల్లో పిఠాపురం నుంచి భారీ విజయం సాధించిన మీకు శుభాకాంక్షలు. దశాబ్ద కాలాలుగా ప్రజల సేవ చేయాలని వారితోనే ఉంటూ మీరు చేసిన కృషి, అంకితభావం మరియు నిబద్ధత ఎప్పుడూ హృదయాన్ని హత్తుకునేవి. ప్రజల సేవ చేయాలనే మీ కొత్త ప్రయత్నానికి శుభాకాంక్షలు అంటూ మంచు మోహన్ బాబు చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి.